గత 10 సంవత్సరాలుగా టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదో జరుగుతూ పోయినటువంటి వాళ్ళంతా, ఏదో భ్రమపడిపోయిన వాళ్ళంతా గర్వాపసి కాంగ్రెస్కు రండి, కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకుందాం. ఇలా కాంగ్రెస్ అభ్యర్థి గెలుపు మన నియోజకవర్గానికి అవసరం, మన దేశానికి అవసరం. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనుకునే ప్రతి వ్యక్తి, ప్రజాస్వామ్య పరిరక్షణకు దోహదపడే ప్రతి వ్యక్తి ఈరోజు కాంగ్రెస్ పార్టీని బలపరచాల్సిన అవసరం ఉంది. ఒకవేళ నిజంగానే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే రాబోయే కాలంలో ప్రజాస్వామ్యం ఉండదు. నియంతృత్వం ఎట్లయితే రాష్ట్రంలో కేసీఆర్ పాలనకు పండబెట్టి తొక్కిండ్రో, రేపొద్దున కూడా భారతీయ జనతా పార్టీకి అదేవిధంగా గట్టిగా ఎవరి బూతుల్లో వాళ్ళు, పార్లమెంట్ నియోజకవర్గంలో 2200 బూతులు ఉన్నాయి. 2200 బూతుల్లో ఏ గ్రామ నాయకుడు ఆ గ్రామంలో మెజారిటీ తెచ్చుకుంటే తప్పకుండా ఆ ప్రాంత నాయకునికి అభివృద్ధి పనులు కానీ, నామినేటెడ్ పదవులు కానీ అన్ని రకాలుగా అధిష్టాన వర్గం సపోర్ట్ ఉంటుందనే మాట మనం చేస్తా ఉన్నా. ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకు అన్నట్టుగా మీరు మీ బూతు విడిచిపెట్టి నేను చాలా పెద్ద లీడర్ అంటే నడవదు. కాబట్టి దయచేసి మీరు ఇవాళ నుంచి మే 13 దాకా మీ పోలింగ్ స్టేషన్ వదలకండి. మీ పోలింగ్ స్టేషన్ మీ ఊర్లోనే ఉండి ప్రతి ఓటర్ను రిక్వెస్ట్ చేసి, ప్రతి ఓటర్కి విజ్ఞప్తి చేసి కాంగ్రెస్ తీసుకున్న కార్యక్రమాలు, బీజేపీ టీఆర్ఎస్ వైఫల్యాలను చెప్పి రాబోయే కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా ప్రజలకు న్యాయం చేయబోతా ఉందో దయచేసి చెప్పాల్సిందిగా మరొక్కసారి మీ అందరినీ కూడా హృదయపూర్వకంగా కోరుతా ఉన్నా.